ఖచ్చితంగా పాటించండి అంటున్నారు. చూడండి స్వామివారు, చూడండి అందరినీ చూస్తున్నారు. నేనున్నాను నాయన, మీకెప్పుడు ఉంటాను నాయన, తొక్కిసలాట వద్దు నాయన అంటున్నారు స్వామివారు. వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా.
గాయ్స్, ఈరోజు అయితే మనం ఖైరతాబాద్ గణేష్ కాడికి అయితే పోతున్నాం. కనిపిస్తుంది కదా మా వాడి, నేను ఇక్కడ బ్యాక్ సైడ్ ఇద్దరం కలిసి. విఘ్నేష్ అంటే విఘ్నేష్ గాడా ఫ్రెండ్ విఘ్నేష్ ఆడైతే వాళ్ళిద్దరు కలిసి అయితే వస్తారన్నమాట. మనం అందుకోసమనే అట్లా అక్కడికి వెళ్ళినాకైతే వీడియో తీస్తున్నాం. మెట్రో కూడా కనిపిస్తుంది కదా ఇక్కడ కనిపిస్తుంది కదా. ఆటో అయితే బుక్ చేసినాం. ఫోన్లో ఆడ దాకా వచ్చిందిరా?
జస్ట్ ఇప్పుడు యాక్సెప్ట్ చేసేది.
నుంచి ఎంత చూపెడుతుంది?
Ninety seven.
Ninety seven అయితే చూపెడుతుంది. ఇక ఆడ నుంచి మళ్ళీ మెట్రో కంచి పోవాలి.
అమ్మతో బయట ఉంటే తిడుతున్నాడు.
ఖైరతాబాద్ అన్నా లెఫ్ట్ మెట్రో కన్నా పోవాలి. ఇక ఆడికి అందుకే ఫుల్ క్రౌడ్ ఉంటుంది. బండి
అమ్మతో ఆడు పొడుస్తుంది అన్న, అది పొడుస్తుంది, అది ఎట్లా వస్తుంది. ఏ భయపడకరా భయపడకరా, అది పొడుస్తుంది.
పొడుస్తట్టున్నా ఎట్లా ఉంది. అటు పోదాం పరా. రెండు కూర్చున్నారా? అది నన్ను చూసి భయపడుతుందా ఎట్లా?
మనం భయపెడుతుంది, భయపడట్లే.
చూస్తారు కదా ఎట్లా ఉందో మా నాయన, నాకు భయం అవుతుంది. ఈ చంట్లకి చెరుకు ఏముంటుంది ఇక. ఎంతవరకు వచ్చింది ఆటో?
On the way.
Bike అయితే చూస్తున్నారు కదా, కనిపిస్తుంది కానీ వీడికి వస్తూనే ఉండి ఆటో. ఎద్దు మాత్రం అమ్మో నన్ను చూడంగానే ఆగిపోయింది దెబ్బకు. మరి అట్లా చూస్తున్నారు. ఆడికి పోయిన తర్వాత ఫుల్ క్రౌడ్ అయితే బండ్లు మాత్రం ఎట్టు పరిస్థితుల్లో తీసుకుపోవద్దు. ఎందుకంటే ఆడ పార్కింగ్ ప్లేస్ కూడా ఉండదు కాబట్టి మనం ముందు జాగ్రత్త నడుచుకుని అయితే పోండి. ఎందుకంటే లేట్ అయినా పర్లేదు కానీ మళ్ళీ బండి ఆ బండ్ల క్రౌడ్లో అయితే పెట్టలేం కదా మనం. అందుకోసమని మనం ముందు జాగ్రత్తగా అయితే చెప్తున్నాం. అట్లా కదా ఎద్దు నన్ను ఎట్నో చూస్తున్నది, నాకేదో భయం అవుతుంది ఇక.
అందుకే పొద్దుగాల లేకపోతే రా అంటే అది శని ఏదో ఒకటి అయితే రా అంటే అది అది ఏదో చేద్దాం అనుకుంటున్నారు నాయన మనల్ని.
నాకేమో ఏముందిరా అది అట్ట చూస్తున్నదిరా.
అన్న అప్పటి నుండి అంతే వస్తుంది అన్న, మనం ఏడు పడితే ఆడికి వస్తుంది. అది అది చూడండి మిమ్మల్ని వస్తుంది.
చూస్తున్నారు కదా, వామ్మో నాకు చూస్తున్నా భయం అవుతుంది. కాలుకి ఏదో అయినట్టుందిరా.
కాలు పెట్టలేదురా ఎంత పొడుగున్నది.
మనం బండి వేసుకోవడమే మంచి పని, బండి తీసుకోపోవడమే మంచి పని.
బండా
పార్కింగ్ లేదంట అసలు ఏడా కూడా.
లేదు. ఎవరు చెప్పారు నీకు? నిజంగా నేను అంటే త్రీ టైమ్స్ పోయినా నేను, పార్కింగ్ లేదు ఆడ ఉండదు. ఎవరు చెప్పిర్రా?
చెప్తున్నాను, మెసేజ్ చేస్తున్నా.
అవునా? చిన్న పోతుంది ఇక మనకు కూడా పోదాం. పైసలు పోతే పోయినాయి ఏముంది ఇట్లా. ఇంకా బురద అంత ఎంతవరకు వచ్చింది?
ఏదైనా ఇప్పటిదాకా రాలేదు.
ఏ కనిపిస్తారు.
Say what you wanna say to me now. I wanna wake up with you in the morning. Show me there's nothing fake to me now. I wanna wake up with you in the morning. Say what you wanna say to me now. I wanna wake up with you in the morning. Show me there's nothing fake to me now. I wanna wake up with you in the morning. Turn this room, turn it to an ocean. Let me float around. Eyes closed, eyes closed, like we're dreaming even when we're not. But you and me got a whole lot of meaning, I don't know how. You and me just know how it feels when we're falling in love. Say what you wanna say to me now. I wanna wake up with you in the morning. Show me there's nothing fake to me now. I wanna wake up with you in the morning. Say what you wanna say to me now. I wanna wake up with you in the morning. Show me there's nothing fake to me now. I wanna wake up with you in the morning. We can, we can do nothing, do nothing at all. So what, so what? If you're stupid then you know there's nothing wrong. But you and me got a
metro అయితే దిగినా.
Hi friends,
హాయ్ ఫ్రెండ్, అంటే బయటకు దారి అంటే ఇదే కదా, ఇటు ఇటు లెఫ్ట్ పోవాలంట.
welcome back.
Khairatabad road closed, route map ఏంటిది?
Khairatabad railway station అది, ఖైరతాబాద్ రైల్వే స్టేషన్ అది.
ఖైరతాబాద్ రైల్వే స్టేషన్ అది.
ఇప్పుడు అవి తిరుపతికి కూడా పోతాయి ఆ ట్రైన్లు.
క్వింటాలు వస్తుంది ఇవాళ మనకి.
చెప్పనా బాను అన్నా?
ఎవరు నేనా? బాగా అరే ఇలా మందులు ఇస్తేవారే నన్ను ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం ఆడిస్తుండు.
ఇందాక ఇందాకే ఇప్పుడు ఇప్పుడే.
అంటే వాడు ఏ రెండు సార్లు చేస్తాడు, ఏ పని చేసి లవర్స్ కూడా ఇద్దరిని మెయింటైన్ చేస్తాడు.
ఆహా,
అరే వద్దురా నాయన, నీ వలన సగం మడ్డ పుడుతుంది.
చూసిన మళ్ళీ మంది మీద నెట్టడం చాలా అలవాటు ఉంది.
ఫ్రెండ్స్ అయితే మనం ఖైరతాబాద్ పోతున్నాము.
రైల్వే స్టేషన్
ప్రసాదం తీసుకున్నావా రానా?
గాయస్ ఖైరతాబాద్ అయితే పోతున్నాం. గాయస్ సెల్ఫీ పెట్టొచ్చు ఒకసారి, సెల్ఫీ వీడియో పెట్టు ఒకసారి.
దొరుకుతా.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పరా లంజరొట్ట.
Hi friends,
Welcome to our channel.
వద్దులేరు నాన్న,
Vijay Vlogs thirty eight అని చెప్పు.
మనం ఇప్పుడు విజయబాబు థర్టీ ఎయిట్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పు, నేను పెట్టుకుంటా, నేను కటింగ్లు అన్నీ చేసుకుంటా కానీ బెటర్ అంతే కదా.
ఏంటంటే మనం వచ్చేసి ఏంటంటే Khairatabad నిమజ్జనానికి అయితే పోతున్నాం,
దేవుని చూడాలని.
స్నానాలు చేయకుండా పోతున్నాం అది కూడా.
ఇప్పుడు చూస్తే నవ్వుతారా
మేము ఎందుకురా నీకు అవన్నీ?
ఏ అవును అది నిజం చెప్పాలి. అరే సార్ మన అరే మన
నేను చేసినా మరే, నిన్ను ఒక్కనే చేసి ఇద్దరు చేయలే.
అంటే నేను చేసిన ఆల్రెడీ స్నానం నేను ఆల్రెడీ చేసే వచ్చిన.
నిజం చెప్పాలి, మనం అబద్ధాలు ఆడద్దు.
అది చూడండి.
చెట్టు మార్చుకుని వీడు అసలుగే వీడు అసలుగే
ఒరే నీ సాన
జై బోలో గణేష్ మహారాజ్కి. నమ్మకం చూడ రాజారా ఎండకి తట్టుకోలేదు కదరా. చూస్తున్నారు కదా క్రేన్లు అయితే ఆల్మోస్ట్ అయితే దగ్గరకు వచ్చేసినాం మనం. అగోరా రే చందు, అగో అదే
ఇక్కడ తిట్ల మందని సెట్ చేస్తారు.
నాకు తెలుసురా, నువ్వు ఉన్నాక దిగులు దండగా.
చేస్తుండ్రా క్రేను.
అరే క్రేన్ ఉంది అంత ఎత్తు,
అరే ఇది అంత ఎత్తుంది, అది చూడు అంత ఎత్తుంది.
చూస్తున్నారా
అరే
అరే అవన్నీ ఒకే లెవెల్ రా మీకు
మొత్తానికి అయితే దగ్గరికి వచ్చినాం.
అది రెండు వందల టన్నుల కెపాసిటీ క్రేన్.
బొచ్చు.
రెండు వందల టన్నులు అంట కావాలంటే కూడా
అది అన్ని అన్ని క్రేన్లకు వర్తించు. దానికి సపరేట్ ఉంటా క్రేన్. అది
సపరేట్గా పెడతారు ఈ చిన్న చిన్న వినాయకుల వరకే.
తొంభై కిలోలు తొంభై క్వింటాలు వంద క్వింటాలు ఉంటుంది
అదేది ఎనభై టన్నులు ఉందంట.
ఖైరతాబాద్. ఎనభై టన్నులు
ఓ ఈ చిన్న చిన్న వినాయకులు అయితేనే వాడతారు దీనికి.
అంతేనా?
ఆడరా నన్ను చేసేది నిమజ్జనం.
క్రేన్ నెంబర్ వన్ ఇది.
అక్కడున్నారా అక్కడున్నారా ఆడనే నిమజ్జనం చేసేది.
ఏంటిది? ఈడ కాదు ఇక్కడ.
అది అక్కడనే అవతల సైడ్.
ఇక ఆ ఖైరతాబాద్ అయిపోయిన తర్వాత ఈ స్టార్ట్ చేస్తారు చిన్న చిన్నవి మొత్తం.
హైదరాబాద్ మొత్తం హాలిడే.
వాళ్ళేనా మొత్తం.
దయచేసి అందరూ కూడా చాలా అప్రమత్తులై ఉండాలి.
ఓకే.
జనంలో మీరు విగ్రహాన్ని చూస్తూ లేదా లేదా సెల్ ఫోన్ లో వీడియోస్ తీసుకుంటూ తీసుకుంటూ ఉండే సమయమే
ఒరే నన్ను కూడా నన్ను కూడా అంటారా
నిన్నే అంటున్నానా? నిన్నే అంటున్నా.
పిక్ పాకెటర్స్ కి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. వెంటనే మీ వస్తువులు మీ దగ్గర నుంచి మాయమైపోతాయి.
అంతటా?
చాలా జాగ్రత్తగా ఉండండి. గణపతి బప్పా. కాన్సన్ట్రేషన్ పూర్తిగా భక్తుల మీద పెట్టుకోండి. అట్ the same time మీరు కూడా మీ వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా.
नहीं नहीं नहीं, उठाने के बाद बात करेंगे.
సార్, దయచేసి కంపార్ట్మెంట్ లో ఉన్న భక్తులందరూ కూడా
తీరా.
దూరంగా జరగాలి. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతికి, శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతికి, శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతికి. దూరంగా జరగాలండి. చక్కగా చూడండి, స్వామి వారిని చూడండి.
ఇద్దో ప్రకరణ ఆ మెడకాడ చూడు ఎట్లుందో గ్యాప్, ఆడ నుంచి ఎక్కుతారు దిగేది.
గణేశుడికి దగ్గరగా వెళ్ళనివ్వద్దు, జనాలు ఎవరిని దగ్గరగా వెళ్ళనివ్వద్దు. పోలీసులు వాళ్ళు దూరంగా ఉంచండి, అందరూ కూడా దూరంగా ఉండాలి.
అవునా అన్న, నువ్వు ఫోన్ అంటే
గణేశుడికి దూరంగా. గణేశుడు శోభాయాత్ర అందరి వైపు తిరిగాడు, అందరినీ చూస్తున్నాడు స్వామి. ఈ సంవత్సరం వెళ్తున్నాను, వచ్చే సంవత్సరం వస్తాను. అంతవరకు సుఖంగా ఉండండి, సంతోషంగా ఉండండి.
సైబర్ క్రైమ్ బారిన పడకండి. ఆడవాళ్లను మహిళలను గౌరవించండి. వారి రక్షణ కోసం సహాయం అందించండి. మహిళలను పిల్లలను వేధించకండి అని చెప్తున్నారు ఆ స్వామి. ట్రాఫిక్ నిబంధ నిబంధనలను ఖచ్చితంగా పాటించండి అంటున్నారు. చూడండి స్వామివారు, చూడండి అందరినీ చూస్తున్నారు. నేనున్నాను నాయన, మీకెప్పుడు ఉంటాను నాయన, తొక్కిసలాట వద్దు నాయన అంటున్నారు స్వామివారు. గణపతి బప్పా, గణపతి బప్పా, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతికి, శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతికి. దయచేసి ఎవరిని కూడా గణేశుడికి దగ్గరగా వెళ్ళనివ్వకండి.
పైకి లేవా? ఇటు లేవు ఇటు లేవు చేయండి అసలు. వెహికల్ వెహికల్ వస్తారు చూడు. వెహికల్ ఉందారా?
మా బొచ్చ గణపయ్య, నీ వంటి మేమయ్యా అంటే నీ భక్త జనకోటి వచ్చారు స్వామి.
అడ్డం అది లేవురా.
వారు ఎప్పుడూ కూడా అప్రమత్తులై ఉండాలని ఆశీర్వదించు. సైబర్ నేరాల పట్ల అవగాహన కలిగి ఉండేలాగా వారిని దీవించు. మహిళలను పిల్లలను రక్షించుకునే she team గురించి అవగాహన వారికి కలిగించు.
ఏమైందిరా?
కంపార్ట్మెంట్ లో ఉన్నటువంటి జనాలందరూ కూడా అక్కడే ఉండాలండి. పోలీసు వారు ఏ ఆఫీసర్ అక్కడికి ఏ కంపార్ట్మెంట్ ఎవరి కంపార్ట్మెంట్ దగ్గరికి వాళ్ళు వెళ్ళిపోవాలండి.
నాకు చెప్తలేరా? మొత్తం నిమజ్జనం అయితే కంప్లీట్ అయిపోయింది కదా.
యాప్ ఓపెన్ చేసినా మెట్రో టికెట్స్ అని ఉంది చూడు, దాని మీద క్లిక్ చేయాలి.
నిమజ్జనం అయితే కంప్లీట్ అయిపోయింది ఇక మొత్తం వెనక్కి వెళ్ళిపోతున్నా.
హాయ్ ఫ్రెండ్స్, నిమజ్జనం అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇంకా ఇంకా ఏమన్నా చెప్తావా?
ఇదల్లం అయింది.
చెడు కూడా అంతా క్లియర్ అయిపోయింది. చూద్దాం బట్ రావరా కొంచెంసేపు.
మళ్ళీ వద్దాం అన్న అవసరం అయితే అవసరం అయితే మళ్ళీ బండి వస్తే మా ముగ్గురం అవుతాం.
అప్పుడైతే రానిస్తారు, ఏం కాదు.
వెళ్ళిపోవాలి మనం. ఓకే
ఇక క్లోజ్ చేసి ఇక పోతున్నాం ఇక మనం మొత్తానికి.
జరగాలి సార్, జరగాలి.
ఏమైందిరా?
జాగ్రత్త.
అమ్మా అమ్మా అమ్మా.
అక్కడ వైర్లు ఉన్నాయండి, కొంచెం దూరంగా జరగాలి, వెళ్ళిపోవాలి. మళ్ళీ మళ్ళీ ఫ్రెష్గా ఇంకొకటి సెల్ ఫోన్ చేయొద్దు. తర్వాత మీ ఇష్టం. ఎన్నిసార్లు చెప్తున్నానంటే బాధ, డబ్బులు ఊరికే రావు.
ఓ చిన్నగా చిన్నగా.
సార్ నేను చెబుతూనే ఉన్నాను, కానీ మీరు మీ మొబైల్ పట్ల, పర్సుల పట్ల చాలా అలక్ష్యంతో ఉన్నారు. దయచేసి.